ఈ మొక్క కాయల ద్వారా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. షుగర్ వ్యాధిని తరిమి కొట్టే లక్షణాలు ఈ కాయల్లో ఉన్నాయి. మన పూర్వీకులు పూర్వం అడవులపై ఆధారపడి జీవించేవారు. అడవులలో దొరికే కాయలతో జీవనాధారంగా బ్రతికేవారు. వారికి అడవులలో ఏ సీజన్లో ఏ పండు పండుతుందో అనే అవగాహన బాగా ఉండేది. అడవిలో అన్నింటికంటే ముందు కాచేది ఆరెదొండ లేదా ఆదొండ. అందుకే మన పెద్దలు adaviki mundu are donda అనే సామెతను నానుడిగా చేశారు. పూర్వం ఆరెదొండను కూరగా మరియు పచ్చడిగా పెట్టుకొని మన పూర్వీకులు ఎంతో ఇష్టంగా తినేవారు. ఇవి ఒక్క అడవిలోనే కాదు, ఎక్కడైనా దొరుకుతాయి. పంట పొలాల కంచెల వెంట, డొంకలకు ఇరువైపులా, రోడ్లకు ఇరువైపులా ఈ కాయలు దొరుకుతాయి. పల్లెటూర్లలో, పట్టణాల్లో కూడా ఇవి లభిస్తాయి. ఇప్పుడు మాత్రమే దొరికే ఈ ఆదొండ గురించి తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆరెదొండ ఈ సీజన్లో బాగా దొరుకుతుంది. దీనిని ఆరెదొండ లేదా ఆదొండ లేదా ఆరుదొండ లేదా గోవింద మొక్క లేదా గోవింద పొద అని ప్రాంతాన్ని బట్టి వివిధ విధాలుగా పిలుస్తారు. ఈ మొక్కను మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో కామెంట్ రూపంలో తెలపండి. ఆరెదొండ క్యాపరేసి కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం క్యాపరస్ జిలానికా అంటారు. దీనిని ఇంగ్లీష్లో ఇండియన్ క్యాపర్, సిలోన్ క్యాపర్ అని అంటారు. ఇక వీటి కాయలను కూరగా తినటం వల్ల మన వ్యాధి నిరోధక శక్తి అద్భుతంగా పెరుగుతుంది. శరీరంలో పేరుకుపోయిన మలినాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. సీజనల్గా వచ్చే అనేక వ్యాధులు రాకుండా కాపాడుతుంది. ఈ మొక్క పువ్వులు చూడటానికి ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి. సూర్యుడి నుండి వెదజల్లే కిరణాలు ఎలా ఉంటాయో ఈ పువ్వు కూడా అదే మాదిరిగా ఉంటుంది. అందుకే ఈ పువ్వును సూర్యకిరణ పువ్వు అని కూడా పిలుస్తారు. ఈ కాయలు చిన్నవిగా గుండ్రంగా ఉంటాయి. వీటి కాయలు ఆకుపచ్చగా ఉండి లోపల తెల్లగా ఉంటాయి. సీతాఫలాలు ఎలా ఉంటాయో ఈ ఆరెదొండకాయలు కూడా అలానే ఉంటాయి. గ్రామాల్లో నివసించే ప్రతి ఒక్కరూ వర్షాకాలం రాగానే ఈ కాయలను సేకరించుకొని ఇష్టంగా కూరగా వండుకొని ఊరగాయలా పెట్టుకొని తింటారు. ఈ చెట్టంతా ముళ్ళుంటాయి. గ్రామాలలోని ప్రజలు ఎందుకు అంతగా ఈ కాయలను వెతికి మరీ తెచ్చుకొని తింటారో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ మొక్క కాయల్లో ఉండే ఔషధ గుణాలు కీళ్ళ నొప్పులను, మోకాళ్ళ నొప్పులను, కండరాల నొప్పులను, నడుము నొప్పిని, మెడ నొప్పిని ఇలా అన్ని రకాల నొప్పులను తగ్గించటానికి ఈ ఆరెదొండకాయలు అద్భుత ఔషధంగా పనిచేస్తాయి. మన పెద్దలు ఇవి దొరికే కాలంలో వీటి కాయలను సేకరించుకొని కూరగా తినేవారు. ఇలా తినటం వల్ల వారు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాల్ని పొందారు. ఇలా తినటం వల్ల వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుందని, శరీరానికి బలాన్ని ఇస్తుందని ప్రతి సంవత్సరం ఇది లభించే కాలంలో కూరగా వండుకొని తినేవారు. ప్రస్తుతం ఇలాంటి ప్రకృతి సిద్ధమైన వాటిని తినటం మానబట్టే అనేక రోగాలు మనల్ని బాధిస్తున్నాయి.
గ్రామస్తులు తేలుకాటు, పాముకాటు ప్రదేశంలో ఈ చెట్టు వేరును తీసుకువచ్చి దాని పైబెరడు తీసి దంచి ముద్దలా చేసి తేలు లేదా పాముకాటు ప్రదేశంలో పెడతారు లేదా రుద్దుతారు. ఇలా చేస్తే పాముకాటు లేదా తేలుకాటు విషప్రభావం తగ్గుతుంది. ఇక ఈ ఆకులు చర్మ వ్యాధుల్ని తగ్గిస్తాయి. గజ్జి, తామర, దురద లాంటి చర్మ వ్యాధులు తగ్గాలంటే Aaredonda ఆకులు స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేస్తే చర్మ వ్యాధులు నయమవుతాయి. పొట్టలో నులుపురుగులు చాలామందిని ఇబ్బంది పెడతాయి. అలాంటి వారు Aaredonda కూరను తినటం వల్ల పొట్టలో నులుపురుగులు చనిపోతాయి. వీటి కాయలను ఈ సీజన్లో కూరగా తినటం వల్ల ఈ రోజుల్లో భయంకరంగా విజృంభిస్తున్న షుగర్ వ్యాధి సైతం కంట్రోల్ అవుతుంది. ఈ Aaredonda షుగర్ వ్యాధికి రామబాణంలా పనిచేస్తాయి. అలాంటి వారు ఈ కూరను తింటుంటే షుగర్ లెవెల్స్ నార్మల్ అవుతాయి. ఇవి షుగర్ వ్యాధికి శాశ్వత పరిష్కారాన్ని ఇస్తాయి. అంతేకాదు, వీటి పండిన కాయలు మితంగా తింటుంటే షుగర్ వ్యాధి నయమవుతుంది. Aaredonda కూరగా తింటుంటే మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ బయటకు పోతుంది. పూర్వం పొలం పనులు చేసే సమయంలో ఒళ్ళు నొప్పులు వస్తే ఇంటికి వచ్చాక కాగే నీటిలో వీటి ఆకులు వేసుకుని స్నానం చేసేవారు. ఇలా చేయటం వల్ల ఒళ్ళు నొప్పులు ఆ స్నానం ద్వారా పోయేవి. పూర్వం ఆకలి లేకపోయినా లేదా వాంతులు అవుతున్నా దీని వేర్ల పైబెరడు సేకరించి కషాయంలా కాచి తాగేవారు. కీళ్ళనొప్పి లేదా కీళ్ళవాతం ఉంటే దీని వేర్లు మరియు కొమ్మ పైబెరడు సేకరించి దంచి పేస్ట్లా చేయాలి. ఈ పేస్ట్ను పైన అప్లై చేస్తుంటే కీళ్ళనొప్పి, కీళ్ళవాతం తగ్గుతాయి. మొలల సమస్య ఉన్నవారు వీటి ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి వీటి ఆకుల పేస్ట్ను మొలలపై అప్లై చేసి ఉదయం కడుక్కుంటుంటే మొలల సమస్య కూడా పోతుంది. Aaredondaను కూరగా వండుకొని తింటుంటే తలనొప్పి లాంటి సమస్యలు కూడా తగ్గుతాయి. లేదా వీటి ఆకులను పేస్ట్లా నూరి నుదిటికి అప్లై చేస్తే తలనొప్పి తగ్గుతుంది. విరోచనాలు, జగట విరోచనాలు తగ్గటానికి వీటి ఆకుల్లో నల్ల మిరియాల చూర్ణం కలిపి దంచి చిన్న గోలీ సైజులో తయారు చేసుకొని ఉదయం సాయంత్రం తీసుకుంటే తగ్గుతాయి. పొత్తి కడుపులో నొప్పి లాంటివి ఉంటే వీటి కొమ్మ యొక్క పైబెరడు తీసుకొని దంచి పేస్ట్లా చేసి దీనికి పది మిరియాలు, రెండు వెల్లుల్లి రెబ్బలు కలిపి దంచి దీనిని ఐదు వందల ఎంఎల్ నీటిలో కలిపి రోజులో రెండు సార్లు తీసుకుంటే ఉదర సంబంధిత వ్యాధులు పోతాయి. మూర్ఛరోగం తగ్గటానికి వీటి వేర్లు అద్భుత ఔషధంగా పనిచేస్తాయి. దీనికి గుప్పెడు వేళ్లను సేకరించి శుభ్రంగా కడిగి అందులో యాభై గ్రాముల ఉల్లిపాయలు, యాభై గ్రాముల బెల్లం కలిపి మెత్తటి పేస్ట్లా చేయాలి. వీటిని గోలియంత మాత్రలుగా చేసుకొని రోజుకు రెండుసార్లు మూడు రోజులు వేసుకుంటే మూర్ఛరోగం పోతుంది. కడుపులో నొప్పి ఉన్నప్పుడు వీటి కాయల కూర తింటే తగ్గుతుంది. కాబట్టి ప్రకృతి నుండి సహజంగా లభించే Aaredonda లేదా ఆదొండ వల్ల ఇన్ని అద్భుత ప్రయోజనాలు ఉన్నాయి.